ఆత్మమిత్రులారా, ఇప్పుడు చెప్పబోయే ఒక సత్యం ఏంటి అంటే, రమణ మహర్షి చెప్పిన ఒక అద్భుతమైన వరమైన ఒక డైలాగ్ ఏంటి అంటే మౌనము. మనం నిరంతరం ఆలోచన ప్రవాహంలో జీవితాన్ని కొట్టుమిట్లాడుతున్నాం.
కొట్టుమిట్లాడుకుంటాం.
ఏదన్నా నీకు గ్యాప్ దొరికినప్పుడల్లా ఒక మౌనం అంటే, మౌనం అంటే నోరు మూసుకొని కూర్చోవటం కాదు, కళ్ళు మూసుకొని కూర్చోవటం కాదు. ఆలోచనని రహిత స్థితిని కానీ నువ్వు మౌనంగా కానీ తీసుకోగలిగితే, రమణ మహర్షి చెప్పే పాయింట్ ఏంటంటే మౌనం ద్వారానే నీ మనసుకు శక్తి కూడుతుంది అంటున్నాడు. ఆలోచన సైలెన్స్గా అంటే సాక్షిగా కొంతసేపు కానీ కూర్చొని కళ్ళు తెరిచి కూడా నువ్వు ఉండొచ్చు, చెవులు అన్నీ వింటుండకూడదు, కానీ మనసు మట్టుకి ఆ మౌనం స్థితిలో కానీ వెలిపితే నీ మనస్సు మొత్తానికి సిరాకు, మన మాటకి పవర్ లేకుండా పోవటానికి కారణం ఏంటంటే మన మనసులో శక్తి తగ్గిన వల్లే మన మనసుకి మన మాటకి పవర్ ఉండలేదు అంటాడు రమణుడు. ఆ మాటకి పవర్ కూడాలి, ఒక శక్తి కూడాలంటే మౌనం అనేది చాలా అద్భుతమైన ఒక గోల్డ్ వరం.
వరం.
కాబట్టి మీకు గ్యాప్ దొరికినప్పుడల్లా ఒక మౌనానికి కొంచెం ప్రాధాన్యత ఇచ్చేపంతే.
రోజులో అట్లీస్ట్ 1 అవర్ సమయం దొరికినప్పుడు ఈవినింగ్ 1 అవర్, మార్నింగ్ 1 అవర్ అన్న మౌనంగా కూర్చొని వచ్చిన ఆలోచనలు అసలు ఎందుకు వస్తున్నాయి, ఏంటి యూస్ఫుల్ ఆలోచన, ఇది మన ఇబ్బంది పెడతల ఆలోచన అని మౌనంలో కూర్చొని చిన్న
కొంచెంసేపు ఒక 10 నిమిషాలు కానీ మీరు ఆ టయాన్ని కేటాయిస్తే నీ ఆలోచన ప్రవాహం తగ్గిపోయి, ఆలోచన ఎంత ప్రవాహం రెచ్చిపోతుందో అంత మనసు అంత ఆత్మ.
తగ్గిందో మీలో ఆత్మస్థితి అంత గ్రోత్ అవుద్ది అనే సత్యాన్ని మమ్మల్ని క్వశ్చన్ వేశారు.
కాబట్టి భగవంతుడు మాట్లాడండి,
భగవంతుడు మాటలు ఎట్లా ఉంటాయి? ఎందుకనంటే భగవంతుడు సృష్టించిన మనకి కొన్ని వందల లాంగ్వేజ్లు మనకు ఉన్నాయి. కానీ మనం సృష్టించిన భగవంతుడు ఒక లాంగ్వేజ్ ఉన్నదా? ఆయనకు ఒక భాష ఉన్నదా?
ఉండదు కాదు, ఉన్నది.
ఉంది. మా దానిలో వచ్చిన అనుభవం. ఎందుకనంటే ఇన్ని సృష్టించిన భగవంతుడికే మనకి ఇన్ని భాషలు, ఒకటి తమిళ్, ఒక కన్నడ, ఒక మలయాళం, ఒకటి ఒరిస్సా, బెంగాలీ, ఇన్ని రకాలైన భాషలు మనం మాట్లాడుకుంటున్నామే. కానీ మనం సృష్టించిన అర్థం కాదు మనకి.
ఒక భాష మాట్లాడతాను, ఇంకో భాష అర్థం కాదు.
ఇన్ని సృష్టించిన సృష్టికర్త అయిన భగవంతుడికి ఆయనకు ఒక భాష ఉన్నదా? ఆయనకు ఒక సపరేట్ భాష ఉన్నదా? అప్పుడు మాకు ధ్యానంలో అనుభవం వచ్చింది. ఇప్పుడు తమిళ భాష, తమిళ్లో మాట మనకు అర్థం అవ్వాలంటే తమిళ భాష మనం నేర్చుకోవాలి. తెలుగులో భాష మనకు అర్థం అవ్వాలంటే తెలుగు మనం నేర్చుకోవాలి. అప్పుడు కానీ ఆ లాంగ్వేజ్లో ఉన్న ఆ మాటలు ఏంటి మనకు అంతరాత్మ మనకు అర్థం అవుద్ది.
అంతరాత్మ అర్థమవుతుంది,
అలాగే భగవంతుడు కూడా మనకి తెలియాలి, భగవంతుడు ఉనికి మనకు తెలియాలి, భగవంతుడు అర్థం అవ్వాలంటే ఆయన భాష మనకు అర్థం చేసుకోవాలి అనే సత్యాన్ని మాకు ఆత్మలోకి వచ్చింది.
మాట మనకు అర్థం అవ్వాలంటే.
మీ అనుభవం ప్రకారం చెబుతున్నాం. ఎందుకనంటే ఒక తమిళ్లో ఒక వార్త ఉంది, మీకు సత్తుపోంగో అన్న, మీకేం అర్థం కాలేదు తెలుగు వాళ్ళు. అదే తెలుగులో అంట మీకు అర్థమైంది ఏంటి, మీరు చచ్చిపోండి అంట, మీకు అర్థమైంది. అప్పుడు మీకు అర్థం కాని భాషలో చచ్చిపోండి అంటే మీకేం తెలియలా, కానీ తెలిసిన భాషలో మీరు చచ్చిపోమంటే మీకు చచ్చిపోమంటారా అని మీకు బాధ అనిపించింది. అందుకని భగవంతుడు ఇంతే, భగవంతుడి భాషలో చచ్చిపోవటాలు పుడటాలు ఏం లేదు,
నష్ట లాభాలు లేవు, పెద్ద చిన్న లేదు,
నష్టలాభాలు లేవు, లేదు, వాడు పెద్దోడు వీడు చిన్నోడు అని లేదు, వాడు అధికారంలో వీడు అధికారం లేదనేది లేదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం లేదు, ఆయన భాషలో ఏం లేదు.
<laughs>
అంత నిశ్చలంగా, అంత నిర్మలంగా, అంత ఒకే రకంగా శూన్యంగా నిశ్చలంగా ఉంటుంది ఆయన భాషలో, ఆయన భాషలో అనుభవాలు. అందుకని మన భాషలో, మన ప్రపంచ భాషలో, మన సంసార భాషలో, దేహ భాషలో సావటాలు పుట్టటాలు, వాడు మంచోడు నష్ట లాభాలు, వాడు మంచోడు చెడ్డోడు అని మన భాషలో చెప్పుకోవటమే కానీ భగవంతుడి భాషలో ఎలాంటి ఏమీ లేవు.
నష్టాలు లాభాలు.
ఆయన భాషలో కానీ మనం వెళ్తే దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, సావు పుట్టుకలను భయపడాల్సిన అవసరం లేదు, లాభ నష్టాల గురించి భయపడాల్సిన అవసరం లేదు. సత్యాన్ని మనం తెలుసుకోవాలంటే భగవంతుడి భాష గురించి ఆయన ఉనికిగాని మనం తెలుసుకొని ఆ లాంగ్వేజ్గా మనం తెలిస్తే ఎలాంటి ప్రాబ్లం నీకు వచ్చినా నీకు భయం అనేది లేదు అని సత్యాన్ని చెబుతూ సెలవు తీసుకున్నా. Okay, thank you, thank you.